భారత ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే అంతరిక్ష సంస్కరణలు చేపట్టిందో ఇదే విధంగా కొనసాగితే రెండు వేల నలభై నాటికి మన త్రివర్ణ పతాకం చంద్రుడిపై ఉంటుంది. అలాగే రెండు వేల ముప్పై ఐదు నాటికి మనం సొంతంగా అంతరిక్ష కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే మానవరహిత అంతరిక్ష యాత్రలు కూడా చేపడుతుంది. రెండు వేల ఇరవై ఆరులోనే మానవరహిత అంతరిక్ష యాత్ర అయితే చేపడుతుంది. దీనికి వ్యోమిత్ర అనే ఒక పేరు పెట్టారు. ఆ వ్యోమిత్ర అనే ఒక రోబో ఈ యొక్క అంతరిక్ష యాత్రకైతే పంపిస్తున్నారు. మానవరహిత అంటే మానవుడు లేకుండా. అలాగే రెండు వేల ఇరవై ఏడులో భారత నేతృత్వంలోనే మానవుడితో ఒక అంతరిక్ష యాత్ర అయితే చేపడుతున్నారు. ఇది భారతదేశం చేపడుతున్నటువంటి తొలి అంతరిక్ష యాత్ర. ఆ తర్వాత రెండు వేల ముప్పై ఐదు నాటికి మనం స్టేషన్ అంటే స్పేస్ స్టేషన్ అయితే కలిగి ఉంటాం. స్పేస్ స్టేషన్ అంటే ఇప్పుడు ఐఎస్ఎస్ ఎలాగుందో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్, అదే విధంగా బిఎస్ఎస్ అంటే భారత్ స్పేస్ స్టేషన్ కూడా కలిగి ఉంటుంది. ఆ విధంగా ఇప్పటి నుంచే ఇస్రో అయితే పనులు చేపట్టేసింది. అలాగే రెండు వేల నలభై నాటికి మన త్రివర్ణ పతాకం చంద్రుడి పైన అయితే ఎగురుతుంది. మనం వికసిత్ భారత్ అయితే సాధిస్తాం. అంటే అభివృద్ధి చెందినటువంటి దేశంగా మనం అవ్వడానికి మరొక పదిహేను సంవత్సరాలు అయితే సమయం పడుతుంది. పొరపాటున గనక కాంగ్రెస్ వచ్చిందంటే ఖచ్చితంగా అయితే మనం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాం. ఎందుకంటే త్రీ సెవెంటీని మళ్ళీ అమలు పెడుతుంది. అలాగే ఇప్పుడు అయోధ్య రామ మందిరానికి కూడా కాంగ్రెస్ నాయకుడు ఒక్కడు కూడా రాలేదు, ఒక ఎంపీ కూడా రాలేదు. కాబట్టి ఆ అయోధ్య రామాలయాన్ని పూర్తిగా నాశనం చేసి బాబ్రీ మసీద్ కడుతుంది. లేదు అనుకుంటే ప్రాక్టికల్గా అది వర్కౌట్ కాకపోతే బాబ్రీ మసీదును ఆ పక్కనే కట్టేస్తుంది. దీనివల్ల మళ్ళీ మత కలుహలు విపరీతంగా పెరిగిపోతాయి. దాంతోపాటు ఇప్పుడు బీజేపీ తీసుకొచ్చినటువంటి సంస్కరణలన్నింటినీ రద్దు చేసి మళ్ళీ తను సొంతంగా మళ్ళీ పరిపాలిస్తుంది. దీనివల్ల మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది దేశం, ఖచ్చితంగా వెనక్కి వెళ్తుంది.